హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు వర్షాకాలం, పిల్లలకి జలుబు, దగ్గు, మన పల్లెటూరులో మన పెద్దవాళ్ళకి అందరికీ ఏ అన్నం చూసినా సహించదు, ఏ కూర చేసినా సహించదు. అలాంటప్పుడు ఈ విధంగా చింతపండు చట్నీ చేసి చూపి పెట్టండి, ఫ్యామిలీ మెంబర్స్ ఆహా అంటారు. నాలుగు ఆనియన్స్, కొద్దిగా ఎండుమిర్చి, వెల్లిపాయలు, జీలకర్ర. ఈ విధంగా ఆనియన్స్ సన్నగా మనం కట్ చేసుకోవాలి. చింతపండు, కొద్దిగా చింతపండు ప్యాన్లో ఆయిల్ వేడెక్కాక ఫస్ట్ ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసి టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ లోపల మనం ఈ చింతపండు చట్నీకి కాంబినేషన్ I mean side తినడానికి శనగ్గింజలు బాగుంటాయి. సో మనం ఆనియన్స్ వేసుకోవాలి. మనం ఈ విధంగా చింతపండు చట్నీ ఫ్రై చేసుకుంటూనే ఈ విధంగా మనం శనగ్గింజలు కూడా ఇంకొక స్టవ్లో వేసుకో పక్కన పెట్టుకొని వేపుకుంటా అంటే అది ఆ పని రెండు పనులు అయిపోతాయి కాబట్టి. ఈ తర్వాత మనం నాకు శనగ్గింజలు వేయించేసాను కాబట్టి నేను రైస్ కూడా పెట్టేశాను. మేము రైస్ వంపుకుంటామండి, ఇంట్లో పెద్దలు ఉన్నారు కాబట్టి. సో ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే లోపల వచ్చిన వెంటనే మనము చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఒక త్రీ మినిట్స్ వరకు మనం పెట్టుకుంటే చాలు. ఆ తర్వాత మనం మిక్సీకి పట్టించాలి. ఉప్పు వేసి ఈ విధంగా మనం మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని వేడి వేడి రైస్, చింతపండు చట్నీ, శనగ్గింజలు ఈ విధంగా మనం ఫ్యామిలీతో అందరూ కూర్చొని తింటుంటే ఆ మజానే వేరు. పొగలు పొగలుగా వచ్చే వేడి రైస్ వేడి రైస్కి చింతపండు చట్నీ, శనగ్గింజలు తింటుంటే ఆ మజానే వేరు. మీకు ఇది నచ్చితే please subscribe my channel, like.